kadapa MP అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్న షర్మిల ఒక అంశాన్ని గట్టిగా నమ్ముకున్నారు. అదే వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు. నిన్న ప్రచారం ప్రారంభించిన సమయంలో కూడా దాన్ని ప్రధానంగా ప్రస్తావించారు. నేరుగా YS Avinash reddy నిందితుడు అని కాకుండా హంతకుడు అంటూ మాట్లాడారు. హత్య చేసిన అవినాష్ రెడ్డికే తిరిగి జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇచ్చారు కాబట్టి ఆయన్ను ఓడించండి, ధర్మాన్ని నిలబెట్టండి, తనను గెలిపించండి అంటూ నిన్న ఆమె వ్యాఖ్యలు చేశారు. షర్మిల చేసిన ఈ వ్యాఖ్యలపై అవినాష్ రెడ్డి ఈరోజు చాలా స్ట్రాంగ్గానే, చాలా కాలం తర్వాత ఇప్పటివరకు అంత ఘాటుగా ఆయన రియాక్ట్ అయింది లేదు, చాలా ఘాటుగా రియాక్ట్ అయ్యారు. ఈరోజు మసిపూస్తారు, రేపు బూడిద జల్లుతారు, తుడుచుకోండి అంటున్నారు కాబట్టి తుడుచుకునే కొద్దీ తిడుతూనే ఉంటారు. కాబట్టి ఇకపై ఈ అంశంపై చర్చ అనవసరం, ఆ మాటలన్నీ వారి విజ్ఞతకే వదిలేస్తున్నాను అని కూడా అవినాష్ రెడ్డి వ్యాఖ్యానించారు. వైఎస్ వివేకానంద రెడ్డిని తాను హత్య చేశానని ప్రచారం చేయడం సరైనది కాదు అని కూడా ఆయన వ్యాఖ్యానించారు. వాళ్ళ ప్రచారాన్ని ఇక పట్టించుకోం, మాట్లాడే వాళ్ళు ఎంతైనా మాట్లాడుకోనియండి, ఇక దాని మీద చర్చ కూడా అనవసరం. కాకపోతే మనిషి పుట్టుక పుట్టిన తర్వాత, మనిషి అన్న తర్వాత, మనిషి పుట్టుక పుట్టిన తర్వాత కాస్త ఇంగితం, కాస్త విచక్షణ ఉండాలి కదా అంటూ వైఎస్ షర్మిలను నేరుగానే అవినాష్ రెడ్డి ప్రశ్నించారు. మాట్లాడుకునే వాళ్ళు ఎంతైనా మాట్లాడుకోనియండి, ఇక దాని మీద చర్చ అనవసరం అన్న ఈ స్టాండును అవినాష్ రెడ్డి బాగా ఆలోచించిన తర్వాతే తీసుకున్నట్టుగా ఉంది. ఎందుకంటే హత్య ఎవరు చేశారు అన్నది కోర్టులు తేల్చాలి, సిబిఐ తేల్చాలి. కానీ దీనిపైన విపరీతంగా మోతాదుకు మించి మీడియా ట్రయల్ నడిచిపోయింది. ప్రజల్లోకి ఒక నిర్ధారణ మీడియాను అటువైపు సునీత కావచ్చు, షర్మిల కావచ్చు, ఇలాంటి వాళ్ళు ఒక నిర్ధారణ చేసి మరి వీళ్ళే అంటే హైకోర్టు కోర్టులు తీర్పులు ఇవ్వకముందే వీళ్ళే ఒక నిర్ధారణ తరహాలో మీడియా ట్రయల్ నిర్వహించి తీర్పులు కూడా ఇచ్చేశారు. దీన్ని ప్రజల్లోనికి బాగా తీసుకెళ్లారు. ఇప్పుడు అవినాష్ రెడ్డి తనకు సంబంధం లేదు అని చెప్పుకునే ప్రయత్నం చేసినా కూడా అది పెద్దగా ప్రజల్లోనికి వెళ్ళలేని పరిస్థితిని క్రియేట్ చేశారు. నిజానికి ఈ ప్రచారం మొదలైన తొలి రోజుల్లోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కావచ్చు, అవినాష్ రెడ్డి నుంచి కావచ్చు, ఈ స్థాయిలో ఈ రోజు వచ్చిన స్థాయిలో రియాక్షన్ వచ్చి ఉండి ఉంటే మరోలా ఉండేదేమో పరిస్థితి. కానీ వీళ్ళు ఆలస్యం చేయడం వల్ల, ఉదాసీనత వల్ల అవతలి వాళ్ళు ఒక అభిప్రాయాన్ని ప్రజల్లోనికి తీసుకెళ్లడంలో సక్సెస్ అయ్యారు. కాబట్టి ఇలాంటి నేపథ్యంలో ఒక ఎన్నికల టైంలో ఆ అంశాన్ని పట్టుకొని కౌంటర్లు ఇచ్చుకుంటూ ఉంటే ముందుకు వెళ్ళలేమని అవినాష్ రెడ్డి ఒక నిర్ధారణకు వచ్చారా? దాంతోనే ఆయన ఇక మాట్లాడుకునే వాళ్ళు ఎంతైనా మాట్లాడుకొనియండి, తుడుచుకుంటూ ఉండే కొద్దీ తిడుతూనే ఉంటారు కాబట్టి దాని మీద చర్చే అనవసరం అని మాట్లాడారా అన్నదైతే చూడాలి.
పరిస్థితి ఎలా ఉంటుందంటే మొహానికి మసి పూస్తారు, లేకుంటే మీద బురద వేస్తారు, నువ్వు కడుక్కో అంటారు, నువ్వు తుడుచుకో అంటారు. నువ్వు తుడుచుకుంటూ పోతే తిడుతూనే ఉంటారు. దీని గురించి డిస్కషన్ కూడా అవసరం లేదు. మాట్లాడే వాళ్ళు ఎంత కావాలంటే అంత మాట్లాడుకోండి. కానీ మనిషి అన్నాక కొంచెము, మనిషి అన్నాక మనిషి పుట్టుకే అయితే కన్నా కొంచెమైనా విజ్ఞత విచక్షణ ఉండాలా, కొంచెమైనా ఇంగిత జ్ఞానం ఉండాలా.